శ్రీరామనామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. అసాధ్యం సాధ్యం స్వామి అసాధ్యం సంఖ్యం రామదూతం కృపాసింధు మత్కారి సాధికే ప్రభు సువర్చల హనుమతే నమః. మనకి రేపు జూన్ 1వ తారీఖు హనుమత్ జయంతి అయింది. అందరూ హనుమత్ జయంతి నాడు చక్కగా స్వామివారిని మనసారా పూజ చేసుకోండి. గ్రహపీడలున్న ఏ దోషాలన్నా తొలగిపోతాయి. స్వామివారికి ప్రతి ఒక్కళ్ళు కూడా తమలపాకులతో పూజ చేయించండి. నిమ్మకాయలు 100 నిమ్మకాయలు మాలగా గుచ్చి స్వామివారికి ఇచ్చి వడమాల వేయండి. వడపానకం చేయించి 10 మందికి పంచండి. అలా చేసినట్టయితే హనుమత్ జయంతి నాడు ఎవరు ఎలాంటి చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి హనుమత్ చాలీసా పారాయణ చేయండి. చేసినట్టయితే ఎలాంటి దోషాలన్నా తొలగిపోతే అన్ని విధాలా బాగుంటుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ టిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 26వ తేదీ నుంచి జూన్ 1వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహసంచారం గ్రహించినట్టయితే మేషరాశి వాళ్ళకి కార్యసిద్ధి అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులను కూడా సక్రమంగా నెరవేరుతుంటే శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. దైవారాధన అధికంగా ఉంటుంది. దైవభక్తితో ప్రతి పని సాధించగలుగుతూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. కొంచెం దేవుడి మీద ధ్యాస ఎక్కువ పెట్టి కొంచెం ఆ దేవుడికి అవి చేయాలి ఇవి చేయాలి ఆ ఆతృత కూడా అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకంటే కొంచెం అనుకున్న పనులు కాకపోయేటప్పటికీ దైవానుగ్రహానికి ఎక్కువ మంది పూజ చేసుకొని దైవానుగ్రహంతోనే ముందుకు నడుస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. మేషరాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా హనుమంతుల వారిని హనుమత్ జయంతి నాడు స్వామివారి వడపానకం చేసి నైవేద్యం పెట్టి కాస్త 10 మందికి పంచండి. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. వ్యవహార వ్యవహరిస్తూ ఉంటారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఇబ్బంది లేకపోయినప్పుడు కూడా చిన్న చికాకులు వస్తున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా ఏదో ఒక మాట మాట అనుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి వృషభరాశి వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. కుటుంబంలో కూడా కొంచెం చికాకు అధికంగా ఉంటే ప్రతి విషయానికి ఏదో మాట మాట్లాడినా తప్పుగా ఉంటుంది. భావంతోనే ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఎత్తిపొడుస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా గ్రహించుకోండి వృషభరాశి వాళ్ళు. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు కార్తికేయుని పూజ చేసుకోండి. స్వామివారిని పూజ చేసుకుని ప్రతి ఆదివారం స్వామివారికి కాస్త పుట్టలో పాలు పోయండి. పాలు పోసినట్టయితే మీకు అన్ని విధాలు కూడా గ్రహాల దోషాలు తొలగిపోయి అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి కార్యక్రమాలను సక్రమంగా నెరవేరుతుంటాయి. టైం చాలా బాగుంది. అనుకున్న పనులు కూడా సాధించగలుగుతారు. ప్రతి కూడా మానసికమైన ఆందోళన తగ్గి కుదుటపడతారు. కుటుంబంలో అందరి కాన వస్తుంది. గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా చికాకులు అంత అతిగా ఉండవు, అన్ని సక్రమంగా ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. భార్యాభర్తలు కూడా చికాకులు పడుతున్నప్పటికీ కూడా మానసిక ఆందోళన పడ్డా కూడా కుటుంబంలో సందడి, కుటుంబం గురించి ఆవేదన తగ్గి హ్యాపీగా ఉంటారు, ఇబ్బందులు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళకి ఆరోగ్యంలో కూడా చికాకు తగ్గిపోయి మనసు స్థిమితపడుతూ ఉంటుంది. అన్నిటికంటే కూడా దైవానుగ్రహంతో ప్రతి పని కూడా సక్రమంగా నెరవేర్చుకుంటారు. కాబట్టి మిథున రాశి వాళ్ళకి టైం ఫేవర్గా ఉంది, భయపడకండి, మనోధైర్యంగా ముందుకు నడవండి, చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాంశం నడుస్తుంది. ప్రతి విషయంలో చికాకు కనపడుతుంది. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాలు రాని బాధ అధికంగా ఉంటుంది. చదువుకున్నామే కానీ మనం ఏం చేయలేకపోయినామని ఆవేదన అధికంగా ఉంటుంది. కొంతమంది పౌరోహితులు కూడా పనిభారం లేకపోయేటప్పటికీ మానసిక ఆందోళన పెరుగుతుంది. మీడియా రంగాల వాళ్ళకి కూడా శ్రమ తక్కువగా ఉండటం, ప్రతి పని జరగలేదని ఆవేదన, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అన్ని రంగాల వాళ్ళకు కూడా కొంచెం చికాకులు అధికంగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా మలుచుకోండి. ఎప్పుడైనా సరే అన్నీ బాగుంటే మనంతటి వాళ్ళు ఉండడానికి సామెత, కానీ ప్రతి కూడా జాగ్రత్తగా దైవానుగ్రహంతో ఎక్కువ స్వామివారిని దర్శించి స్వామివారిని సేవ చేసుకుంటూ స్వామిని స్మరించుకుంటూ మనసులో కనీసం రోజు ఒక్కసారి ఓం నమః శివాయ మంత్రాన్ని మనసును స్మరించుకున్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా తీరిపోతే అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ప్రతి కూడా మిశ్రమ ఫలితంగా నడుస్తుంటుంది. వ్యవహారం వ్యవహరిస్తూ ఉంటారు. కానీ ఆరోగ్యంలో చికాకులు, స్కిన్ ఎలర్జీస్ వస్తుంటాయి. మానసిక ఆందోళన పెరుగుతుంది. ఆర్థికంగా ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా సహజంగా కనపడతాయి కాబట్టి భయపడకండి. ఎప్పుడైనా సరే మనోధైర్యం విడవద్దు. మనోధైర్యంతో ముందుకు నడిచినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసం పారాయణ చేయండి, లేకుంటే వినండి, అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి టైం బాగుంది, గ్రహాల అనుకూలం బాగానే ఉంది. ఉన్నప్పటికీ కూడా మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. ఆరోగ్యంలో చికాకులు కూడా మొదలవుతాయి. కొంచెం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. నడుము, కాళ్ళు, నరాల చికాకులు అధికంగా ఉంటాయి. స్టమక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఏదో ఉన్నదనే భావన మనసులో కూడా ఎక్కువగా ఉంటుంది. మానసికంగా ఆలోచన పెరిగిపోయేటప్పటికీ ఆందోళన పెరుగుతుంది. కుటుంబంలో కూడా చికాకులు అధికంగా ఉంటాయి. ప్రతి విషయానికి ఏదో ఒక ఆందోళన కనపడుతూనే ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. కానీ ఖర్చులు విపరీతం అయిపోతాయి. ఖర్చులు మించిన పనిభారం పెరిగి, పని ఒత్తిడి పెరిగి మానసిక ఆందోళన పెరుగుతూ ఉంటుంది. ఈ కన్యారాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ప్రతిదీ కూడా మానసిక ఆందోళన కానీ ఆర్థికంగా కానీ ఏదైనా సరే జాగ్రత్తగా మలుచుకుంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఇలా మనసుకి తగ్గట్టుగానే ప్రతి పని కూడా సక్రమంగా నెరవేరుతుంది. ఈ రాశి చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. చేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి వ్యవహారం వ్యవహరిస్తూ ఉంటారు. మాటలు చాకచక్యం ఎదుటి వాళ్ళ గుట్లో వేసుకుంటూ ఉంటారు. కానీ కొంచెం చికాకులు అధికంగా ఉన్నాయి. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడప్పుడు కొంచెం మాట మాట కుదరక కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఏదైనా సరే ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా బాధపడకుండా ప్రతి విషయాన్ని జాగ్రత్తగా మలుచుకోండి. అన్ని విషయాలు కూడా బాగుంటుంది ఈ తులారాశి వాళ్ళకి. విద్యార్థులు మాత్రం చదువుల పట్ల ఏకాగ్రత వహించకుండా అనవసర వ్యాపకాలతో కాలం గడుపుతూ ఉంటారు. చదువుకు శ్రద్ధ పెట్టండి. పెట్టినట్టయితే చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని నిత్యము పారాయణ చేసుకోండి. కనీసం మనసులో అయినా సరే స్మరించుకున్నట్టయితే మీకు ఏ సమస్యలు వచ్చినా తీరిపోతే ఇబ్బంది అంటూ ఉండవు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాశం నడుస్తుంది. ఈ శనిదోషం వల్ల చికాకు అధికంగా ఉంది. డబ్బు అందలేదని బాధ అధికంగా ఉంటుంది. కుటుంబంలో కూడా ప్రతి విషయానికి చికాకు పడుతూ ఉంటారు. ఏ కార్యక్రమానికి ప్రతి మనిషికి కావాల్సింది డబ్బు. డబ్బు సమతుల్యంగా ఉన్నట్లయితే సమస్యలు కూడా ఎన్ని వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. అది లేకపోయేటప్పటికీ మానసిక ఆందోళన పెరుగుతుంది. భార్యాభర్తలు కూడా ప్రతి విషయాన్ని చికాకు పడుతూ ఉంటారు. ఏమిటి పరిస్థితి అనుకుంటారు. విద్యార్థుల్ని చదువుల్లో కూడా అశ్రద్ధగా వ్యవహరిస్తూ ఉంటారు. విద్యార్థి విద్యార్థులు కూడా చదువుల పట్ల ఏకాగ్రత వహించండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు కనకదుర్గ అమ్మవారిని చక్కగా పూజ చేసుకోండి. మీరు నిత్యం కాసేపు అమ్మవారిని కళ్ళు మూసుకొని స్మరించినట్లయితే మీకు అన్ని విధాలు కూడా దోషాలు తొలగిపోతాయి. శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. ఏ సమస్యలు వచ్చినా తీరిపోతాయి. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఇప్పటి వరకు టైము పర్వాలేదు అనుకున్నారు. గడిచిపోయిన కాలం అంతా ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు టైం బాగుంది. గురుబలం బాగుంది. వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. సమస్యలు ఏమిటి ఏమీ లేవు. వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా జాగ్రత్తగా చేసుకోండి. అన్నీ కలిసి వస్తాయి. ఏదైనా సరే చెయ్యాలి, మనసులో ఆందోళన అధికంగా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా చేయాలంటే కూడా ఆరోగ్యం కూడా సహకరించాలి. మానసికంగా కూడా మనం కుదుటపడాలి. ఇవన్నీ చూసుకోవాలి. జాగ్రత్తగా చేసుకోండి. వ్యాపారంగా కలిసి వస్తుంది. కన్జ్యూమర్స్ కానీ మోడర్న్ ఫుడ్స్ లాంటివి కానీ వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలు కూడా ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండండి. గురువు మంచి యోగాన్ని ఇస్తారు. ఈ గురుదోషం గురువు ధనుశాస్త్రానికి అన్ని విధాలు కూడా సహకరిస్తుంటారు. కాబట్టి దక్షిణామూర్తిని పూజ చేసుకోండి. స్వామివారికి ప్రతి గురువారం నాడు స్వామివారికి అభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. అన్నీ కలిసి వచ్చినప్పటికీ కూడా మనోధైర్యంతో ఉండండి. ఇబ్బంది పడకుండా ఉన్నట్లయితే ధనుసు వాళ్ళకి చాలా టైం చాలా బాగుంది. అన్నీ తొలగిపోతుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి సంకల్పకి ఓర్పు, సహనం చాలా అవసరం. ప్రతి విషయాన్ని తొందరపడకండి. నిదానంగా ఆలోచించినట్లయితే అన్ని విధాలు కూడా అన్ని పనులు సక్రమంగా నెరవేరుతాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే పని భారం పెరుగుతుంది. పని ఒత్తిడి వల్ల సమస్యలు కూడా అధికమవుతూ ఉంటాయి. అప్పుడప్పుడు చికాకు కూడా అధికమవుతుంటాయి. ఇవన్నీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి ఏనాటి దోష ప్రభావం వల్ల చిన్న వచ్చినా కూడా శుభాలే దొరుకుతాయి కానీ అశుభాలు అంటూ ఉండవు. కానీ ఏదైనా సరే చేయాలనుకున్నప్పుడు జాగ్రత్తగా మలుచుకోండి. మీడియా రంగాల వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. పత్రికా రంగాల వాళ్ళకు కూడా కలిసి వచ్చే కాలమే. కానీ అప్పుడప్పుడు ఏమిటి సమస్యలు అని ఇబ్బంది పడుతూ ఉంటారు. రాజకీయ నాయకులు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ప్రతి విషయానికి కూడా తొందరపడి దూకుతనంగా వ్యవహరించినట్లయితే ఇబ్బంది ఆస్కారం ఉంది. ఈ మకర రాశి వాళ్ళు చక్కగా ఏలాంటి సంతోషం ఉన్నప్పటికీ కూడా భయపడకండి. ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. అప్పుడప్పుడు శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించండి. అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి సంకల్పంగా సాధనతో ప్రతి పని సాధిస్తారు. సహనం ఎక్కువగా ఉంటుంది. ఓర్పు, సహనం ప్రతి మనిషికి అవసరం. ఈ రెండు ఉన్నట్లయితే ప్రతి పనిలో కూడా మనం ముందే ఉంటాం. దేనికైనా సరే కోపాన్ని తగ్గించుకోవాలి. కోపం కూడా ఉంచకూడదు. ఎందుకంటే కోపం తాపం చేయటం అన్నట్లుగానే తొందరపడి ఎవరైనా ఒక మాట అన్నట్లయితే అది రివర్స్ మనకే వస్తుంది. అందుకని జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు మాట తీరు సక్రమంగా మాట్లాడుతూ ఉండండి. గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు. గృహంలో కూడా మంచి మార్పులు వస్తూ ఉంటాయి. ఏదైనా ఇల్లు కట్టాలన్నా కొనాలన్నా కూడా ప్రయత్నం చేయండి. టైం చాలా ఫేవర్గా ఉంది. అన్ని విధాలు ఉపయోగకరంగా, అన్ని విధాలు కూడా బాగుంది కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు దిగండి. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి వ్యవహార వ్యవహరించినప్పటికీ కూడా విద్యార్థులు చాలామంది చదువులు ఎక్కడ వీగిస్తుంటారు. ఫర్దర్ ఎడ్యుకేషన్ కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. కొంచెం అది స్లో అవుతుంది కాబట్టి భయపడకండి. దీనికి కూడా ఎలాంటి ప్రభావం దోషం ఉంది కాబట్టి ఈ దోషాన్ని భయపడకుండా సరిగ్గా తైలాభిషేకం చేయించుకోండి. చేయించుకుంటూ మీరు చేసే ప్రతి పని కూడా దైవానుగ్రహంతో చక్కగా దేవుని పూజ చేసుకుంటూ అప్పుడప్పుడు స్మరించుకుంటూ స్వామివారిని ఏ కార్యక్రమం చేయండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గురుకులం చాలా బాగుంది. మంచి మంచి సత్కార్యక్రమాలు పాల్గొంటారు. దైవ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. దానాలు చేస్తూ ఉంటారు. ఉద్యోగంలో కూడా కొంచెం భద్రత కోల్పోతారు. ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా ఇబ్బంది కనపడుతూనే ఉంటుంది. ఆర్థికంగా నిలబడాలి అంటే కొంచెం సంతోషంగా ఉన్నారు కదా, మరి ఈ సంతోషం తొలగిపోయే లోపల ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి. గృహంలో కూడా సుందరి కానవస్తుంది. విద్యార్థులు కూడా ఏదైనా సరే తొందరగా చదువుకోవాలని ప్రయత్నం చేయండి. చేసినట్లయితే మీ సంకల్పం సిద్ధిస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ నిరాశలకి గురువు మంచి యోగాన్ని ఇస్తారు. గురువు యోగం ఉన్నప్పటే శనిదోషం కూడా ఇబ్బంది పెట్టదు, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేయాలన్నా, ఏదైనా రియల్ ఎస్టేట్ చేయాలన్నా చేయండి. ప్రతి కూడా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది, ఎలాంటి దోషాలు ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి ప్రతి సోమవారం నాడు అభిషేకం చేయించండి. చేయి ఆవు పాలతో కానీ పంచామృతంగా అభిషేకం చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. మనం ఎప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా, మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.